నైరుతి ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా రైతులు పంటల సాగుకు సిద్ధమవుతున్నారు. గతేడాది చినుకు రాలక రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈసారి అన్ని చోట్ల విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఈ నెల రెండు నుంచే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా నేల పదునై రైతులు విత్తనం వేస్తున్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో వర్షాలతో నేలతల్లి పులకించిపోతోంది. వేసవిలో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో నెర్లిచ్చిన భూమి వర్షాలతో పుష్కలంగా నీటిని భూగర్భంలో దాచుకుంటోంది. చినుకు పలకరించడంతో అన్నదాతలు ఆనందంతో పంటల సాగుకు సిద్ధమవుతున్నారు. గతేడాది ఖరీఫ్ సీజన్లో తీవ్ర వర్షాభావంతో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒకటి పాయింట్ మూడు లక్షల హెక్టార్లలో రైతులు విత్తనం వెయ్యలేక భూమిని బీడు పెట్టాల్సి వచ్చింది. ఈసారి ఖరీఫ్లో అనంతపురం జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం మూడు పాయింట్ ఏడు లక్షల హెక్టార్లు కాగా శ్రీ సత్యసాయి జిల్లాలో రెండు పాయింట్ ఏడు లక్షల హెక్టార్లలో పంటలు సాగు చేస్తున్నారని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. సకాలంలో వర్షాలు కురుస్తున్నందున వేరుశనగ పంట అధిక విస్తీర్ణంలో విత్తే అవకాశం ఉంది. ఇప్పటికే రైతులకు వ్యవసాయ శాఖ రాయితీ వేరుశనగ విత్తనం పంపిణీ చేసింది. జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల అధికంగా వేరుశనగ విత్తనం వేయటం ప్రారంభించారు.
మేము వేరుశనగ విత్తనాలు పంటల్లో పొలాల్లో విత్తుతున్నాము. సకాలానికి వర్షాలు వచ్చి సమృద్ధిగా ఉంది. ముందు కూడా ఇలాగే వస్తే ప్రభుత్వాన్ని ఏ రకంగా ఆదుకునే అవసరం లేదు. ఒకవేళ వర్షాలు రాకపోతే ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ప్రత్యామ్నాయ విత్తనాలు కొన్ని ప్రాంతాల్లో అందుబాటులో లేవు. ప్రభుత్వం తక్షణమే సహకారం అందించాలని కోరుకుంటా ఉన్నాం.
వర్షం బాగానే పడింది. శనగిత్తనాలు అంతా వేస్తూ ఉన్నాము. వర్షం ఇక్కడ నుండి ఇక్కడ బాగా వస్తే చుట్టుపక్కల అంతా వేస్తున్నాము మన ఊరు దగ్గర. మీరు గవర్నమెంట్ నుండి మనకి ఏదన్నా సప్లై చేయాలా.
వర్షం పడింది, ఇంకా పడితే బాగా మంచి పంట. ఇప్పుడు మంచి విత్తనం పట్టే టైము. జీవాలు లేవు, ఏదో జీవాలు ఉంటే వేసుకోవచ్చు. నిదానంగా వేరే పక్క నుంచి పిలుచుకొచ్చి జీవాలు వేసుకోనాల. దాని నుంచి ఎదురు చూస్తున్నాము. చెనక్కాయ కోల్చుకున్నంత రెడీగా ఉన్నాము రైతులు. వర్షము పడింది.
కేంద్ర ప్రభుత్వం కొన్ని పంటలకు ప్రకటించిన మద్దతు ధరలు కొంతమేర ఊరట కలిగించేలా ఉన్నాయి. గతేడాది కంది క్వింటా తొమ్మిది వేల మూడు వందల రూపాయల వరకు రైతులు విక్రయించారు. మొక్కజొన్న క్వింటా రెండు వేల మూడు వందల వరకు విక్రయించారు. మద్దతు ధర లేక పత్తి రైతులు ఇబ్బందులు పడ్డారు. రెండు సీజన్లలో సాగు చేసిన పత్తిని అమ్ముకోలేక ఇంట్లోనే పెట్టుకుని అవస్థలు పడ్డారు. పలువురు పత్తి రైతులు ఆత్మహత్య చేసుకున్న ఘటనలు కూడా చూడాల్సి వచ్చింది. ఈసారి చాలా మంది అన్నదాతలు పత్తి సాగుకు దూరంగా ఉండనున్నారు. కంది, మొక్కజొన్న, ఆముదం పంటల విస్తీర్ణం పెరిగే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. గతేడాది వేరుశనగ సాగుకు వాతావరణం అనుకూలించలేదు. ఈసారి వేరుశనగ సాగుకు వాతావరణం అనుకూలంగా ఉంటుందని, సాధారణం కంటే అధికంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు.
అనంతపురం జిల్లాలో రైతులందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి మే నెల ఆఖరులో అనుకోండి, మంచి వర్షాలు రావడం చేత గత సంవత్సరము ఎవరైతే పెట్టలేదో ఆ రైతులు కూడా ఈ సంవత్సరం ఉత్సాహంగా వచ్చి ఈ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఇక్కడికి వచ్చి మరి పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం సబ్సిడీ పైన వేరుశనగ విత్తనాలు, కంది, ఆముదం విత్తనాలను సరఫరా చేస్తుంది కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.